ఓకే బాయ్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది ఆకివీడండి,
ఆకివీడు నుంచి. ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
వంద కిలోమీటర్లు అండి.
వంద కిలోమీటర్లు. వంద కిలోమీటర్ల నుంచి ఇక్కడికి వచ్చి చూ- ఇంత అభిమానం ఏంటి మీకు? ఎంత ఇంత తొక్కిసలాట్లు ఇంటి దగ్గర లైవ్ చూడొచ్చు కదా.
మెగా ఫ్యామిలీ అంటే అది అభిమానం అండి. మా తాతల గురించి, మా తాత మెగాస్టార్ అభిమానం. మా అలాగే మా నాన్న కూడా అదే. మా రామ్ చరణ్ అంటే అభిమానం, రామ్ చరణ్ పవన్ కళ్యాణ్ అభిమానం. అందుకే ఈ జనాల్లో చూడాలని ఒక సంతోషం మాకు. ఇంటికాంచి చూడొచ్చు, చూస్తే ఇంటికి టీవీలో చూసి ఏం చేస్తాం?
అంటే
ఇక్కడ వస్తే మనకి అది ఫీలింగ్.
ఎందుకు అంత అభిమానించాల్సిన దగ్గర నా- వాళ్ళ హీరోలు వాళ్ళ మీ మీద టికెట్లు ఛార్జీలు వేసి డబ్బులు సంపాదిస్తారు అంటారు కదా మరి.
వాళ్ళు ఎంత సంపాదించినా అంటే ప్రజలకే పెడుతున్నారు. ప్రజానాయకులు వాళ్ళు. పవన్ కళ్యాణ్ అన్నవాడు ప్రజా ప్రజానాయకుడు. మొన్న రెండు వేల పద్దెనిమిది జగన్ నెగ్గాడు, ఏమి చేయలేవు. ఓ పవన్ కళ్యాణ్ అన్నవాడు రెండు వేల ఇరవై నాలుగులో ఏంటనే చూపాడు. ఇప్పుడు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా తీసుకుని పంచాయతీని ఎలా నడిపించాలో, ప్రజల్ని ఎలా నడిపించాలో, ఏ రకంగా రోడ్లు వేయాలో, ఏ రకంగా చేయాలో అంతా చేస్తున్నాడు. మాకు సంతోషం, అదే కావాలి మాకు.
మరి రామ్ చరణ్ గారు కూడా చిరంజీవి గారి లాగా సేవ చేస్తారంటారా?
బంగారు లాగా బోలంత సేవ చేస్తాడు, బోలంత చేస్తాడు. మెగాస్టార్ కరోనా టైంలో ఆక్సిజన్ సిలిండర్ లో బోల్ ప్లాన్లు పెట్టాడు, బోల్ సేవ చేసాడు, కోట్లు కోట్లు చేస్తున్నాడు. అందుకనే చేసే వాళ్ళు ఎవరున్నారు? మెగాస్టార్ ఒక సినిమా ఇండస్ట్రీలో ఎంత సాయం చేసిన వాళ్ళు, డబ్బు ఇచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉన్నా? ప్రజలకు ఎవరన్నా చేస్తారా? అలా వాళ్ళ డబ్బు సంపాదించడం కాదు, ప్రజలకు ఎలా పెట్టాలో కూడా వాళ్ళకి తెలుసండి.
గేమ్ చేంజర్ ట్రైలర్ వచ్చింది, ఎలా ఉంది
సూపర్ ఉందండి.
సినిమా? ఎలా ఉండబోతుంది?
ఇరవై తీసేద్దాం ఈ సినిమా చెప్పాం, మేము చెప్పాము, జనం చెప్తారు. మేము రిలీజ్ అయ్యి మీరు పొద్దున్నే ఎలా ఉంది అనేది మీ జనం తండోపతండాలుగా వచ్చి చూస్తారు.
అంటే ఇప్పుడు ప్రధానంగా చూసుకుంటే రీసెంట్ గా కొన్ని సిచ్యువేషన్లు జరుగుతున్నాయి. ఇక్కడ ఎయిర్పోర్ట్లు ఎలా ఉన్నాయి? ఫ్యాన్స్ వచ్చారు, తొక్కేసలాట్లు జరిగిపోయినాయి అని చెప్పేసి నెగిటివ్ గా చూపించే ప్రయత్నం చేస్తారు ఖచ్చితంగా రేపు పొద్దున్న నుంచి. వాళ్ళందరికీ ఏం చెప్పాలనుకుంటున్నారు?
సో ఏర్పాట్లు అనేది బాగా చేశారు, తక్కువ ఏం జరగట్లా, నీట్ గా ఉంది చూసుకోవడానికి. వాళ్ళందరూ బయట వాళ్ళు బోల్ చెప్తారు, అవన్నీ ఇక్కడికి వచ్చి చూసేవాళ్ళు చెప్తే తప్ప చెప్పేవాడు మీడియా నుంచి చెప్పేవాడు బోల్ మంది ఉంటారు. మీరే మీరే అన్ని అన్ని కరెక్ట్గా ఉంది కదండి. చిన్న జరిగితే వాళ్ళు బోల్ చేస్తారు వాళ్ళు, అన్ని ఫ్యామిలీ.
Thank you.
ఒక్కసారి మెగా ప్రభంజనం చూడండి సార్. మెగా ప్రభంజనమే ఇది, మామూలు ప్రభంజనం కాదు, మెగా ప్రభంజనం. ఇలాంటి ప్రభంజనాన్ని, ఇలాంటి ఆడియో ఫంక్షన్ ఇప్పుడు వరకు చరిత్రలో తెలుగు హీరోలు చరిత్రలో ఎవరో చూసుండ్రు. ఒక్క రామ్ చరణ్ గారి విషయంలోనే ఇంత క్రౌడ్. అటు మెయిన్ రోడ్డు కాడి నుంచి ఇటు స్టేజ్ వరకు అసలు ఇంత జనాన్ని ఇప్పుడు వరకు మేము ఎక్కడ చూడలేదు స్వామి. ఏ ఆడియో ఫంక్షన్ లో కూడా ఇంత అరాచకాన్ని చూడలేదు స్వామి. సినిమా మీద పెట్టుకున్న అంచనాలని పది రెట్లు పెంచేలా ఉంది ఈ ఆడియో ఫంక్షన్. ఎక్కడ చూసినా జనమే, ఏ భారీ గేట్లో చూసినా కొన్ని లక్ష కొన్ని వేల మంది.
Game changer pre release event కి మళ్ళీ మధ్య నుంచి వచ్చామన్నా మేము. ఈ ఈ మధ్యకాలంలో ఇలాంటి ఈవెంట్ ఎప్పుడు ఎక్కడా జరగలేదన్న. అనుకున్న దాని మీద క్రౌడ్ చాలా ఎక్కువ మంది వచ్చారు. ఇంచు- ఇంచుమించు లక్ష మంది అనుకున్నారు, కానీ లోపల ఇంకా చాలా మంది ఎక్కువ మంది వచ్చారు. ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ ఇంత గ్రాండ్ సక్సెస్ అవుతుందని ఎప్పుడు అనుకోలేదు ఇంతలాగా.
నాకు అరవై సంవత్సరాలు వేస్తే ఇంత జనం ఎవరికీ రాలేదు. పవన్ కళ్యాణ్ అంటే చిరంజీవి అంటే అభిమానం, జనం అందరూ వచ్చారు. రాకెట్ ఖాళీ లేదు.
సినిమా అభిమానులందరికీ, తెలుగు హీరోల అభిమానులందరికీ, ప్రత్యేకించి రామ్ చరణ్ గారి అభిమానులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన ఆసీనులైన విశిష్ట అతిథులందరికీ మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారం. ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి విచ్చేసిన ప్రజానీకానికి నా హృదయపూర్వక నమస్కారాలు. దీనిని ప్రసార మాధ్యమాల్లో చూస్తున్న ఆశేష ప్రజానీకానికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. పత్రికాధిపతులకి, పాత్రికేయులకి, యూట్యూబ్ ఛానల్స్కి, అన్ని సోషల్ మీడియా వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారం. అలాగే పవన్ కళ్యాణ్ అభిమానులకు కూడా నా హృదయపూర్వక.